Hi viewers, good morning. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం OTT గురించి పూర్తి వివరాలు. అసలు ఎన్ని ప్యాకేజీలు ఉన్నాయి, ఏ ప్యాకేజ్ తీసుకుంటే మనకి ఏ లాభం, ఏ ప్యాకేజీకి ఎంత ప్రైస్ ఉంది అనేది ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ ఛానల్ని మీరు మొదటగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావడం కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ట్యాప్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే, మన కే గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి క్రిప్టో కాయిన్ మీద మొట్టమొదటిసారిగా ఒక OTT platform అనేది మన KIBHO founder, K group of founder Kilaparthi Venkatrao గారు మనకి లాంచ్ చేయడం జరిగింది. సో దాని నేమ్ వచ్చేసరికి కే వాచ్. మన K group of companies launch చేసిన OTT పేరు వచ్చేసరికి కే వాచ్ అండి. ఇందులో మూవీస్ కావచ్చు, ఫిల్మ్స్ కావచ్చు, and web series, short films and education సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా ఇందులో ఈ OTT ప్లాట్ఫామ్లో అవైలబుల్ అనేది ఉండబోతుంది. అండ్ మన యొక్క ప్రజెంట్ కే వాచ్కి వెబ్సైట్ అనేది అయితే ఇచ్చారు సార్. మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి kwatch.in అని చెప్పి మీరు మన యొక్క OTTని విజిట్ చేయొచ్చు. అండ్ మరికొద్ది రోజుల్లో మనకి దీని మీద ఒక యాప్ కూడా రాబోతుంది, OTT app కూడా మనకి రాబోతుంది. సో అసలు ఈ కే వాచ్ అంటే ఏంటి, OTT అంటే ఏంటి అని అంటే మనం ప్రతిరోజు వాడేదే సార్ ఇది. ఒక్కసారి మీరు ఇది చూస్తే ఇక్కడ నెట్ఫ్లిక్స్, ఆహా, ప్రైమ్ వీడియో, కే వాచ్. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా నెట్ఫ్లిక్స్, ఆహా, ప్రైమ్ వీడియో ఎలా వాడుతున్నారు, అలానే మన డైలీ లైఫ్లో కే వాచ్ అనేది కూడా ఒక భాగం కాబోతుంది. అయితే వీటన్నిటికంటే ఒక విభిన్న రీతిలో మన కేవాచ్ అనేది వెళ్ళబోతుంది. అంటే వినోదంతో పాటు సంపదను కూడా కలిగే విధంగా మన యొక్క OTT అనేది ఇక్కడ లాంచ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క OTT కూడా, OTT platform కూడా ఎవరు కూడా ఫ్రీగా అయితే ఎవరు చేయట్లేదు. So pay the price for service, వాళ్ళు ఇచ్చిన సర్వీస్కి గాను కొంత పేమెంట్ అనేది తీసుకుంటున్నారు. అది ఎలా ఉంది అనేది ఒకసారి తీసుకుంటే ఇక్కడ ప్రైమ్ వీడియో వచ్చేసరికి సో ప్రీమియం 299 పర్ మంత్, ఒక నెలకి 299 రూపాయలు మన వాడిన ప్రతి నెల మనం కట్టాలి. లేదా సంవత్సరాన్ని తీసుకుంటే 1499 రూపాయలు ఎవ్రీ ఇయర్ మనం ప్రీమియం అనేది ఇక్కడ చెల్లించాలి. అండ్ నెట్ఫ్లిక్స్కి వచ్చేసరికి 649 పర్ మంత్, ఇది ప్రీమియం ప్యాకేజ్ అనమాట. ఇది బేసిక్ ప్యాకేజ్ 149 నుంచి ఏముంటుంది, బట్ మనకి ప్రీమియం ప్యాకేజ్ తీసుకుంటే 649. అండ్ ఇయర్లీ వచ్చేసరికి 7,788 రూపీస్ పర్ ఇయర్. మరి ఇక్కడ కే వాచ్కి ఎంత, మరి నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత, ఓకేనా? వీటికి దీనికి ఉన్న ఒక డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా వినండి సార్ ఇదంతా. అండ్ విన్న ప్రతి విషయాన్ని కూడా మీ యొక్క డౌన్ the line వరకు షేర్ చేయండి. ఇక్కడ మనం కే వాచ్ విషయానికి వస్తే సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ మనకి ఇక్కడ మూడు రకాల సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ గా తేవడం జరిగింది. ఒకటి వచ్చేసరికి 599 ప్లస్ GST, రెండో ప్యాకేజ్ వచ్చేసరికి 1250 ప్లస్ GST, మూడో ప్యాకేజ్ వచ్చేసరికి 1599, 1599 ప్లస్ GST.
మూడు ప్యాకేజీలు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మొదటి ప్యాకేజ్ గురించి తీసుకుందాం. సో ఇక్కడ న్యూ కస్టమర్ అంటే ఎవరు అని అంటే ఇంతవరకు కిబోలో ఒక్క అకౌంట్ కూడా లేని వాళ్ళు, కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో ఒక్క సేవింగ్ అకౌంట్ కూడా లేని వాళ్ళు న్యూ కస్టమర్స్ కిందకు వస్తారు. వాళ్ళు మన ప్యాకేజ్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే వాళ్ళకి యాప్ అనేది వస్తుంది. వాళ్ళు ఎవ్రీ మంత్, ఓకేనా, ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ ఫీజు అనేది పే చేసుకుంటూ వాళ్ళు ఇక్కడ లైఫ్ టైం అనేది వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు ఇది. అండ్ ఎవరైతే సేవింగ్ అకౌంట్ హోల్డర్ ఉన్నారో, ఆల్రెడీ మన దాంట్లో 500 రూపీస్ పెట్టి అకౌంట్ తీసుకుని ఉన్నారో వారికి వాళ్ళ యొక్క లోకల్ ఎక్స్చేంజ్ అనేది ఓపెన్ చేసుకుంటే OTT coins అని చెప్పేసి అక్కడ ఒక కాలం అనేది ఉంటుంది. 500 కాయిన్స్ ఉంటాయి మీకు అక్కడ. మీరు ఎప్పుడైతే ఈ ప్లాన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఆటోమేటిక్గా మీకు 500 కాయిన్స్ అనేది మీకు OTT కొరకు మీకు కేటాయించబడతాయి. ఓకేనా? సో దాని నుంచి మరి 100 రూపీస్ ప్లస్ GST ఈ మంత్లీ మెయింటెనెన్స్ ఫీజు ఎలా కట్టాలి అనే దాన్ని కూడా మీకు ఒక మంచి వివరణ ఇస్తాను. సో ఇక రెండో ప్లాన్కి వెళ్తే 1250 రూపాయలు పెట్టి మనం సబ్స్క్రిప్షన్ అనేది తీసుకుంటే కొత్తగా వచ్చిన కస్టమర్కి 1000 కిబో క్రిప్టో కాయిన్స్ వస్తున్నాయి. 1000 కిబో క్రిప్టో కాయిన్స్. అండ్ ఎవరైతే సేవింగ్ అకౌంట్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి 1000 కాయిన్స్ ప్లస్ వాళ్ళ దాంట్లో ఉన్న 500 కాయిన్స్ అంటే 1500 కిబో క్రిప్టో కాయిన్స్ అనేది వాళ్ళ OTT కొరకు ఇక్కడ వస్తున్నాయి. సో అండ్ మూడో ప్యాకేజ్ వచ్చేసరికి 1599. దీనికి కొత్త కస్టమర్ అయితే మన దాంట్లోకి వస్తే 1500 కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ సేవింగ్ అకౌంట్ హోల్డర్ అయితే 1500 ప్లస్ వాళ్ళ ఓల్డ్ కాయిన్స్ 500, 2000 కాయిన్స్ అనేది ఇక్కడ వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇవి మూడు రకాల ప్లాన్స్. అండ్ ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఇది మైనింగ్ కాదు, కాయిన్ సేల్ కాదు సార్. ఇక్కడ ఏం మైనింగ్ జరిగి కాయిన్స్ ఇవ్వట్లేదు అండ్ కాయిన్స్ సేల్ చేయట్లేదు. సో ఓన్లీ బోనస్ కాయిన్స్. ఈ కాయిన్స్ ఏదైతే ఇస్తుందో కంపెనీ కస్టమర్స్ కి, ఇవి ఓన్లీ బోనస్ కాయిన్స్ మాత్రమే. కంపెనీ యొక్క గ్రోత్ కోసం, కేవాచ్ ప్రమోషన్ కోసం ఇస్తున్న బోనస్ కాయిన్స్ మాత్రమే. వీటిని యూజ్ చేసుకొని మనం హ్యాపీగా సర్వీస్ అనేది వాడుకోవచ్చు. ఓకే, మరి ఈ కాయిన్స్ తో, ఈ క్రిప్టోతో మనం మంత్లీ మంత్లీ ఫీ ఎలా పే చేయొచ్చు అనే విషయాన్ని మీద ఒక వివరణకు వద్దాం. ఇక్కడ మనకేముంది ఫీ అంటే ఇక్కడ మంత్లీ fee plus GST, TDS and మనకి ఏదైనా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కావచ్చు, ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఉంటాయి, ఆ ఛార్జెస్ అనమాట. సో ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా ఒక ప్యాకేజీని తీసుకుందాం. 1250 రూపాయల సబ్స్క్రిప్షన్ ప్యాకేజీని తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్గా. ఓకేనా? సో మరి ఇందులో కొత్త కస్టమర్కి ఎన్ని కాయిన్స్ వస్తున్నాయి? న్యూ కస్టమర్కి 1000 కాయిన్స్ అనేది న్యూ కస్టమర్స్కి వస్తున్నాయి. మరి మంత్లీ మనకి ఛార్జెస్ ఎంత? 100 rupees plus GST plus TDS, అంతే కదా. సో ఇది ఒక 100 రూపీస్, ఇది ఒక 18 రూపీస్, ఇది ఒక 6 రూపీస్ అట్లా వేసుకున్నా ఒక 125 రూపీస్ అనుకుందాం టోటల్గా మంత్లీ ఛార్జ్ వచ్చేసరికి. సో ఇప్పుడు మన కాయిన్ ప్రైస్ అనేది ఎక్స్చేంజ్లో చాలా చాలా పైకి వెళ్ళిపోయింది సార్. బట్ మనం లోకల్ ఎక్స్చేంజ్ ప్రైజే తీసుకుందాం. ఈ రోజు మనకి ఇవో లోకల్ ఎక్స్చేంజ్ ప్రైస్ తీసుకుంటే 500 రూపాయల ప్రైస్ అనేది ఉంది. మరి మంత్లీ మీకు 125 రూపాయలు రావాలి అని అంటే ఎంత కాయిన్ రిలీజ్ అయితే సరిపోయిద్ది? మీకున్న 500 1000 కాయిన్స్ ఉన్నాయి మీ దగ్గర కొత్త కస్టమర్కి. సో ఈ 1000 కాయిన్స్ నుంచి ఎన్ని కాయిన్స్ రిలీజ్ అయితే సరిపోయింది? 0.25 కాయిన్ రిలీజ్ అయితే ఇంటూ 500 రూపాయలు వేసుకున్నా కానీ 125 రూపాయలు మీకు అమౌంట్ అనేది వస్తుంది. మరి అమౌంట్ ఎలా వస్తుంది అంటే ఈ 0.25 కాయిన్ అనేది మీకు రిలీజ్ అయితే దీన్ని మీరు మన ఎక్స్చేంజ్లోకి వెళ్ళి కానీ ఎక్కడ ఎక్స్చేంజ్లోకి వెళ్ళి కానీ మీరు కాయిన్ సేల్ అనేది చేసుకోవచ్చు. లేదా మీరే ఈ డబ్బులు పే చేసి వచ్చిన కాయిన్ని దాచుకొని ఫ్యూచర్ కోసం మన కిబో క్రిప్టోని మీరు హోల్డ్ కూడా చేసుకోవచ్చు. మరి ఈ లెక్కన మనకి 0.25 కాయిన్ చొప్పున మనకి ఈ 1000 కాయిన్లు అయిపోవడానికి ఎన్ని నెలలు పడుతుంది సార్? 4000 నెలలు మనకి ఇక్కడ పడుతుంది. 4000 నెలలు అంటే ఎన్ని సంవత్సరాలు? దగ్గర దగ్గర 300 సంవత్సరాలు పైబడి మనకి ఇక్కడ OTT service అనేది 1250 రూపాయలకి ఫ్రీగా ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పొచ్చు కదా వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం అని చెప్పేసి. సో ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టకుండా త్రూ క్రిప్టో ద్వారా మన యొక్క OTT platform అనేది ఇక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా జస్ట్ నేను 500 రూపాయల కాయిన్ ప్రైస్తో సార్. ఇంకా మన కాయిన్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటే సో ఇంకా ఎన్ని నెలలు వస్తుంటుంది, ఎంత వస్తుంటుంది అనేది ఒకసారి చూడండి, ఓకేనా? అండ్ ఇంకా పెయిడ్ మూవీస్ కూడా చూడొచ్చు. ఇందులో ఉన్న కాయిన్స్ మీరు మంత్లీ మంత్లీ పెయిడ్ మూవీస్ చూసినా ఇంకేదన్నా ప్రైజ్ అయ్యే కంటెంట్ ఏదైనా చూసినా కూడా మీకు బిల్లు వస్తుంది. ఆ బిల్లుకు తగ్గట్టుగా మీకు కాయిన్ అనేది మీకు రిలీజ్ అవుతూ ఉంటుంది. 1 మంత్ ముందే రిలీజ్ అవుద్ది. నెక్స్ట్ మంత్ బిల్ ఎంత వస్తుందో అది ఈ రోజే మనకి రిలీజ్ అయిపోద్ది. సో ఇప్పటి నుంచి మనం సేల్ చేసుకొని అమ్మి కట్టొచ్చు, లేదా మన మనీతో కట్టి హోల్డ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఈ అవకాశం అసలు ఎన్ని రోజులు ఉంటుంది సార్? మరి ఇలా OTT 1250 పెట్టి మేము తీసుకున్నా, 1599 పెట్టి తీసుకున్నా ఎన్ని రోజులు ఇలా ఉంటుంది? మనకి ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఏదైనా సార్ ఒకటి లిమిటెడ్ ఆఫరే ఉంటుంది, ఓకేనా? సో మనకి సేవింగ్ అకౌంట్ వచ్చింది, ఇంకో 4-3 రోజుల్లో అయిపోబోతుంది. సో ఎడ్యుకేషన్ అకౌంట్లు, హైయర్ ఎడ్యుకేషన్ అకౌంట్లు వచ్చాయి, వాటి యొక్క గడువు అనేది తీరగానే అవి అయిపోతున్నాయి, ఓకేనా? సో అయిపోయిన తర్వాత మనం ఫీల్ అవుతున్నాం. అట్లనే ఇప్పుడు మన యొక్క ఈ OTT కూడా టాప్అప్ మొదలు పెట్టిన దగ్గర నుంచి ఒక సంవత్సరం పాటు దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి అన్నారు. సంవత్సరం పాటు మనకి ఆఫర్ ఉంటుంది. లేదా OTT కోసం మన వైట్ పేపర్లో కేటాయించిన కొన్ని కాయిన్స్ ఉన్నాయి, ఆ కాయిన్స్ అయిపోయే వరకు మనకి ఈ యొక్క OTT అనేది కంటిన్యూ చేస్తారు. ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. అంటే మనకి OTTలో కాయిన్స్ త్వరగా అయిపోతే 1 ఇయర్ ముందే, అంటే 3 నెలల ముందు కూడా ఆగిపోవచ్చు, ఓకేనా? ఈ కాయిన్స్ ఉంటూ ఉంటే 1 ఇయర్ వరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఎంత త్వరగా మన కింద టీం పెట్టుకొని ఎంత త్వరగా మనం యొక్క అవకాశాన్ని అందరికి ఇస్తే అంత బెటర్ అనమాట.
అయితే మరి దీని మీద ఎవరైతే టీం ఫామ్ చేసుకుంటారో వాళ్ళకు చక్కని నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. 25 లెవెల్స్ వరకు ఇక్కడ నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది వస్తుంది సార్. మరి ఇక్కడ so 25 levels non stackable coins దేని మీద దేని మీద వస్తుందంటే సబ్స్క్రిప్షన్స్ మీద, వాళ్ళు తీసుకునే ప్లాన్స్ మీద, ప్యాకేజెస్ మీద. వాళ్ళు 599 తీసుకుంటే ఒక నాన్ స్టాకబుల్, 1250 తీసుకుంటే డబుల్ వస్తుంది, 1599 తీసుకుంటే త్రిబుల్ వస్తుంది అనమాట. సో ఏ ప్యాకేజ్ తీసుకుంటే అంత ఎక్కువ నాన్ స్టాకబుల్ కాయిన్స్ వస్తుంది. అండ్ మంత్లీ వాళ్ళు చేసుకునే రీఛార్జ్ మీద కూడా మనకు నాన్ స్టాకబుల్ కాయిన్స్ వస్తుంది. వాళ్ళు పెయిడ్ మూవీ చూసినా కూడా మనకి నాన్ స్టాకబుల్ కాయిన్స్ వస్తుంది. ఇప్పటివరకు టీం లేని వారికి ఇది ఒక మంచి చక్కని అవకాశం సార్. ఇది మంచి టీం అనేది మీరు రిఫర్ చేసినట్లయితే మంచి నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది ఎర్న్ చేయొచ్చు. ఎందుకనంటే మీరు ఈ OTTలో ఒక 1000 మెంబర్స్ కస్టమర్స్ మీరు క్రియేట్ చేసుకున్నారు అనుకుందాం. మరి 1000 మెంబర్స్ కూడా మీకు సబ్స్క్రిప్షన్స్ తీసుకుంటారు కదా, మంత్లీ రీఛార్జ్ చేసుకుంటారు కదా, పెయిడ్ మూవీస్ చూస్తారు కదా. అంటే వాళ్ళు చూసిన ప్రతిసారి ఇన్కమే, మంత్లీ రీఛార్జ్ చేసిన ప్రతిసారి ఇన్కమే. అంటే ఇప్పటికీ మనకు ఛాన్స్ ఉంది మంచి నాన్ స్టాకబుల్ కాయిన్స్ తీసుకోవడానికి ఒక చక్కని అవకాశం. మనకున్న పరిధిలో మనం అందరికీ రిఫర్ చేద్దాం. సో మనం ఎర్న్ చేసుకుందాం, వాళ్ళు కూడా ఎర్న్ చేసుకునేలాగా చేద్దాం. So thank you for watching sir.